మీ అందరికీ నమస్కారం. Taneira Komaliకి స్వాగతం. మీరు రోజు తినే పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా తాజాగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవన్నీ రసాయనాలతో, పెస్టిసైడ్లతో కలుషితమైపోయినాయి. రైతు పంటల మీద వేసే పెస్టిసైడ్సే కాకుండా మార్కెట్లోకి వచ్చేటప్పుడు వీటిని తాజాగా ఉంచడానికి రకరకాల రసాయనాలు కలుపుతున్నారు. ఈ రసాయనాల నుంచి మనం విముక్తి కావటానికి మీకు ఈరోజు ఒకటి అద్భుతమైన పరికరం చూపిస్తున్నాను. ఇది ఓజోనైజర్ అంటారు దీన్ని. దీంట్లో మనం కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇలా ఆన్ చేసుకోండి. ఐదు లేదా పది నిమిషాలు అది శుభ్రపరుస్తుంది కూరగాయలని, పళ్ళని. దీంట్లో ఇవి మన భోజనానికి వచ్చే ముందు పెస్టిసైడ్లు, రసాయనాలతో నిండిపోతున్నాయి. దీంట్లో నాడీ సంబంధ వ్యాధుల్ని కలిగించే క్లోరో పైరిఫాస్, ఎండోసల్ఫాన్ క్యాన్సర్ ప్రమాదం వస్తుంది. మాలాథియాన్ హార్మోన్ అసమతుల్యత కలిగిస్తుంది. సైపర్మిథిన్ లివర్, కిడ్నీల పనితీరు తగ్గిస్తుంది. డైక్లోరోఫెనాల్ శరీరంలో విషతత్వాన్ని పెంచుతుంది. మీరు ఏం తింటున్నారో మీకు తెలుసా? ఇవి సాధారణ నీరు కాదు, ఓజోన్ నీరు. ఇవి తొంభై ఎనిమిది పర్సెంట్ పెస్టిసైడ్లు తొలగిస్తుంది, బ్యాక్టీరియా, వైరస్లు నాశనం చేస్తుంది, మన ఫలాలు, కూరగాయలు ఎక్కువ రోజులు ఉండేటట్టు ఉంచుతుంది. చాలామందికి కూడా ఇది తెలియదు, ఆహార ప్రక్షాళన ఎలా చేసుకోవాలి, వీటిని ఎలా కడగాలి అనేది. దీంట్లో మన పాలకూర, కొత్తిమీర, ముల్లంగాకులు మిగతావన్నీ కూడా ఈ పెస్టిసైడ్ని ఎక్కువగా శోషించుకుంటాయి. బెండకాయ, మిరపకాయ, కాయగూరలు ఎన్నిసార్లు కడిగినా కొంతవరకు పెస్టిసైడ్ మిగిలే అవకాశం ఉంది. ద్రాక్ష, యాపిల్, స్ట్రాబెర్రీ వీటిపై ఎక్కువగా వ్యాక్స్, రసాయనాలు ఉంటాయి. బంగాళాదుంప, క్యారెట్, బీట్రూటు ఇవి నేలలో పెరిగేవి కాబట్టి నేలలోని విషతత్వాలను కూడా గ్రహించవచ్చు. ఇప్పుడు మనం ఈ కూరగాయల ఆకుకూరలను ఎట్లా శుభ్రం చేస్తారంటే, ఈ ఓజోనైజర్ అంటే ఈ ఓజోన్ ఓ త్రీ గ్యాస్ను విడుదల చేసే పరికరం. ఇది నీటిలో కలిసినప్పుడు పెస్టిసైడ్లు, బ్యాక్టీరియా, వైరస్లు, మురికిలు తొలగించి ఆహారాన్ని పరిశుభ్రంగా మార్చుతుంది. దీని ఉపయోగాలు ఏమిటంటే, బ్యాక్టీరియా, వైరస్లు నాశనం చేస్తుంది, సాల్మోనెల్లా, ఈకోలై వంటి హానికరమైన సూక్ష్మజీవులు చంపుతుంది, వ్యాక్స్ మురికిని తొలగిస్తుంది, ఆ యాపిల్స్, ద్రాక్ష పండ్లపై ఉండే కొవ్వు పదార్థాలను కడిగేస్తుంది, ఆహారాన్ని ఎక్కువ రోజులు తాజాగా ఉంచి జీవితకాలాన్ని పెంచుతుంది. ఇది రసాయన రహితమైన ప్రక్రియ. కేవలం నీరు, ఓజోన్ మాత్రమే వాడబడుతుంది దీంట్లో. ఈ ఓజోన్ ఎలా వాడాలంటే, నీటితో నిండిన గిన్నెలో కూరగాయ లేదా పండు వేసుకొని ఓజోనైజర్ ఆన్ చేసి ఐదు పది నిమిషాలు మీరు దాన్ని వాడండి.
ఇదిగోండి, ఇది ఓజోనైజర్కి ఇలా పెట్టి వాడవచ్చు. ఓజోన్ గ్యాసు వాటిపై పనిచేసి హానికరమైన మలినాలు తొలగిస్తుంది. చివరిగా వీటిని శుభ్రమైన నీటితో కడుక్కోవాలి. ఎందుకంటే ఇది మనం తినే ఆహారంలో నష్టం కలిగించే పదార్థాలు ఉంటాయి. ఓజోనైజర్ సహాయంతో ప్రకృతి అనుకూలంగా ఆరోగ్యంగా ఆహారం తినొచ్చు. మీ ఇంట్లో కూడా ఓజోనైజర్ వాడుతున్నారా? అయితే మీ అనుభవాలు కామెంట్లో చెప్పండి. కేవలం ఐదు పది నిమిషాల్లో మీ ఆహారం ప్యూర్గా మారిపోతుంది. పిల్లలు, కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కాపాడే సింపుల్ మార్గం ఇది. మీరు ప్రేమతో చేసిన ఆహారం ఆరోగ్యాన్ని ఇచ్చేలా ఉండాలి, విషాన్ని కాదు. మీరు దేన్ని ఎంచుకుంటారో మీరు నిర్ణయించుకోవాలి. చరకుడు శుభ్రమైన ఆహారం గురించి శుద్ధం సర్వద్రవ్యం ఆహారం తత్ర విశేషతః తద్రశాని గుణాన్యం యానాసున కదాచన అంటారు. అంటే శుభ్రమైన ఆహారం, అన్ని రకాల కలుషితాల నుంచి విముక్తమైన ఆహారం జీవితం యొక్క నాణ్యతను పెంచుతుంది, శరీరం, మనసు, ఆత్మ ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటి ఆహారం వ్యాధుల్ని నివారిస్తుంది, ఇదే దీర్ఘాయుష్ని పెంచుతుంది అంటారు. అందుకని మనం దీన్ని ఉపయోగించటం నేర్చుకోవాలి. ఇది పెద్ద ధర కూడా ఉండదు. ఓజోనైజర్లు వెయ్యి నుంచి రెండు మూడు వేలు లోపలే ఉంటాయి. దీనికోసం మనం పదివేలు ఇరవై వేలు పెట్టి మనకు డబ్బులు ఉన్నాయి కదా అని కొనాల్సిన అవసరం లేదు. ఇది ఉప్పు, వెనిగరు, రకరకాల వాటితో మనం శుభ్రం చేసుకున్నా కానీ పెస్టిసైడ్లు పోవు. ఇవి కూరగాయలే కాదు, గుడ్లు, వీటిలో చికెను, ఈ ఉత్పత్తుల్లో యాంటీబయాటిక్స్ త్వరగా పెరగటానికి కెమికల్స్ ఇవన్నీ వాడుతున్నారు. వీటన్నిటికి కూడా పరిష్కారం మనం ఇప్పుడు ఈ ఓజోనైజర్ని వాడటమే. ఎందుకంటే దాంట్లో యాంటీబయాటిక్స్, కెమికల్స్ని ఇది తొలగిస్తుంది. ఇక మీదట పెస్టిసైడ్లు కలిగిన ఆహారం తినాలా లేక ఓజోనైజర్తో ఆరోగ్యంగా జీవించాలా అనేది మీ నిర్ణయం. ప్రభుత్వం ఫార్మింగ్ విధానాలు మెరుగుపరచాలని, ఆరోగ్యకరమైన ఆహారం అందించడంపై దృష్టి పెట్టాలని మనం అనుకుంటాం, కానీ దీనికి చాలా సమయం పడుతుంది. కానీ మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మన ఆహారాన్ని సురక్షితంగా ఉంచుకోవచ్చు. కేవలం నీటితో కాకుండా ఓజోనైజర్ నీటితో మన ఆహారాన్ని శుభ్రం చేయటం, పెస్టిసైడ్స్, బ్యాక్టీరియా, యాంటీబయాటిక్స్ వంటి హానికరమైన పదార్థాలను తొలగించడం చాలా సులభం.
మన దేశంలో ప్రభుత్వం మార్పులు త్వరలో వస్తాయని ఆశిస్తూ, ఇప్పుడు మనం తీసుకున్న ఆహారం సురక్షితంగా ఉండేందుకు కొన్ని ప్రాక్టికల్ ఆలోచనలు చేయటానికి ఓజోనైజర్ అనేది మన చేతుల్లోనే ఉంది. ప్రభుత్వం, ప్రజలు చైతన్యవంతం అయ్యే వరకు చాలా సమయం పడుతుంది. మన కుటుంబాన్ని రక్షించుకోవటం, మన కుటుంబ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇది మీ స్నేహితులకి, మిగతా వారికి షేర్ చేయండి. దీని నుండి మీరు సురక్షితమైన ఆహారాన్ని తీసుకుంటారని, ఆరోగ్యానికి ఒక అడుగు ముందుకు వేస్తారని భావిస్తున్నాను.